Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వనపర్తిలో డాక్టరేట్ మరియు గిడుగు రామమూర్తి అవార్డుల గ్రహీత సతీష్ యాదవ్ స్వగృహంలో ఆర్టీసీ కార్మిక సంఘాల నాయకులు మరియు ధర్మ సమాజ్ పార్టీ డీఎస్పీ జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో నాయకులు తరలివచ్చి పెద్ద ఎత్తున సన్మానం చేశారు. ఈ సందర్భంగా కార్మిక నాయకుడు వివిమూర్తి, డీఎస్పీ జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా అలుపెరుగక, అదరక బెదరక కలిసి వచ్చే నాయకులతో ప్రజాసేవ చేస్తూ, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ, అవసరమున్న ప్రతి చోట పోరాడుతూ అఖిలపక్ష ఐక్యవేదికను ఒక బ్రాండ్గా సృష్టించారని, ప్రజాహృదయాలకు చేరువయ్యారని తెలిపారు. సతీష్ యాదవ్ మాట్లాడుతూ, ఇవి నాకు చేసే సన్మానాలు అనుకోవడం లేదు, అఖిలపక్ష ఐక్యవేదికను గుర్తించి మాకు దీవెనలు ఇస్తున్నారని భావిస్తున్నామని అన్నారు. రానున్న కాలంలో అందరినీ కలుపుకొని ప్రజలకు సేవ చేసే విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, మేధావులు ప్రముఖులు చెప్పే విధంగా మాత్రమే కార్యక్రమాలు ఉంటాయని, నన్ను సన్మానించిన ప్రతి ఒక్కరి ఆశయాలు నెరవేరుస్తానని తెలిపారు.
ఈరోజు డాక్టర్ సతీష్ యాదవ్ గారికి సామాజిక చైతన్యంలో సామాజికంగా ప్రజలను చైతన్యపరుస్తున్నందుకు గాను అన్నగారికి డాక్టరేట్ అవార్డు అందుకున్న సందర్భంగా ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అన్నగారికి చిన్న సన్మాన కార్యక్రమం చేస్తూ ఇలాంటి కార్యక్రమాలను ప్రజలకు ప్రభుత్వ పథకాలను అందించే విధంగా, వారికి చేరువయ్యే విధంగా అధికార యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని మెడలు వంచి ప్రభుత్వ ప్రజలకు పనిచేసే విధంగా అన్నగారిని కృషి చేస్తున్నందుకు వారికి అభినందిస్తూ ఈరోజు ఈ చిరు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా బీసీ సమాజంలో కూడా ఎంతో మందికి డాక్టరేట్ అవార్డు రావాలి. అది సమాజం అంతా తొక్కిపట్టి ఇప్పుడే ఉన్నది. ఇప్పుడిప్పుడే మేమంతా పైకి వస్తూ ఉన్నాం. మా వాళ్ళకి డాక్టరేట్ అవార్డులు వస్తాయి, మా వాళ్ళు పిహెచ్డి డాక్టరేట్ తీసుకుంటా ఉన్నారు. మేము కూడా రాబోయే రోజుల్లో రాజ్యాధికార దిశ కూడా మేము వెళ్తామని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. అన్నగారు ఇక్కడే కాదు, ఇంకా ఉన్నత స్థాయి ఎదగాలని మరొకసారి కోరుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు, ప్రజలందరికీ ధన్యవాదాలు. జై భీమ్, నమస్తే.
ఈరోజు ఒక పండుగ వాతావరణం ఉంది. ఎందుకంటే సతీష్ అన్నకు డాక్టరేట్ అవార్డు మరియు గిడుగు రామ్మూర్తి అవార్డు రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే సతీష్ అన్న ఎప్పుడు కూడా ప్రజల కొరకు ఎల్లవెల్ల కృషి చేసే వ్యక్తి. మరి అదే సందర్భంలో కూడా ఆర్టీసీలో ఏ కార్మికునికి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వెంటనే స్పందించి ఏం జరుగుతుంది తెలుసుకొని విచారించే వ్యక్తి. మరి అదేవిధంగా ఆర్టీసీలో 53 రోజుల సమ్మెలో మాకు అన్ని సేవలు అందించి అన్ని రకాలుగా ఆర్థిక పరంగా అన్ని రకాలుగా అన్ని పారామీటర్లో కూడా సేవలు అందించి మాకు ఎంతో సహాయం అందించిండు. అదేవిధంగా దాదాపు ఒక 50 మందికి అన్ని వస్తువులు, అంటే మామూలు వస్తువులు అన్నీ, అన్నం, బియ్యము, ఉప్పు, పప్పు అన్నీ కూడా సమకూర్చిండు. దాదాపు ఒక 50 ఖర్చు పెట్టిండు. మరి అదే సందర్భంలో కూడా సరూర్లో మీటింగ్ కూడా మాకు 2 కార్లు ప్రొవైడ్ చేసిండు. మరి అన్న కూడా మున్ముందు కూడా ఎన్నో అవార్డు తీసుకోవాలని ఆర్టీసీ బీ సంఘంకి వెళ్ళి నేను కోరుతున్నాను.